హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఈరోజు డిన్నర్కి ఏం ప్రిపేర్ చేసుకున్నామో చూద్దామా. మేమైతే గుడ్లు ఇంకా బెండకాయ పులుసు అయితే వండుకున్నామండి. ఇందులో ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఇందులో కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయినాయండి ఎడిటింగ్లో, అవి మీరు ఏమనుకోకండి. నేనైతే ఇప్పుడు ప్రాసెస్ చెప్తాను. ఫస్ట్ అయితే మనం స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి మనం ముందుగా ఉడకబెట్టుకుని పెంకులు ఒలిసినటువంటి గుడ్లు వేసుకోవాలి. ఆ గుడ్లు వేగేటప్పుడే ఒక టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుని వేపుకోవాలండి. అవి బాగా వేగేంత వరకు వేగనివ్వాలి. వేగాక కొంచెం పక్కకు తీసేసి ఒక ప్లేట్లోకి మళ్ళీ అదే ఆయిల్లోకి ఒక టేబుల్ స్పూన్ మెంతులు అయితే వేసుకోవాలండి. మెంతులు అయితే బాగా ఫ్రై చేయాలి. మెంతులు ఫ్రై అయిపోయాక అందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఒక టమాటా ముక్కలు కోసినటువంటి టమాటా వేసుకోవాలండి. అవి కూడా బాగా వేగాలి. కొంచెం వేగి అనేసరికి అందులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలండి.
మంట చిన్న పెట్టు.
వేసుకుని కలిపేసుకుని ఒకసారి బాగా మగ్గనివ్వాలి. మూత అయితే పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ అందులోకి బెండకాయ ముక్కలను అయితే వేసుకోండి.
చూపి.
బెండకాయ ముక్కలను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
అది అది కాదు.
మూత పెట్టేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మూ మళ్ళీ మూత తీసి అందులోకి కారం వేసుకుని బాగా కలుపుకోండి. కారం వేసి బాగా కలపాలి. మళ్ళీ ముక్కలకి పట్టదండి.
కలుపు కలుపు.
బాగా కలిపిన తర్వాత అందులోకి చింతపండు, ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు పులుసు ఉంటుంది కదా, అది పులుసు వేసుకోవాలండి.
చేసేటప్పుడు అనుకోండి.
ఏవి అందులో పడకుండా కిందకి చెయ్యి అడ్డు పెట్టుకుని వేసుకోవాలండి. పులుపు అయితే తగినంత వేసుకోవాలి. మొత్తం పులుసు వేసిన తర్వాత కొంచెంసేపు మరగనివ్వాలండి. కలిపేసుకొని బాగా ఉప్పు సరిపోకపోతే మళ్ళీ ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకుని మళ్ళీ కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇందులో కొంచెం మరిగిందనేసరికి గుడ్లు అయితే వేసుకొని కొంచెంసేపు మరగనివ్వాలి. ఇంకా ఐదు నిమిషాల్లో దింపేస్తామనగా ఇందులోకి కడిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమేనండి, అంతే. ఇక నుంచి పులుసు పులుసు అయితే ఇంక అయిపోయినట్టే. చాలా బాగుంటుందండి పులుసు. ఇలా ట్రై ట్రై చేయండి ఒకసారి. మీరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నామండి. లైక్ కూడా కొట్టండి. Bye friends.
అయినా.
ఆగు.
ఇంకా తాలింపు పెట్టాలి పచ్చడి. కారం వేయమ్మా, ఉప్పును కారం వెయ్యి, తర్వాత ఇద్దు కానీ.